అద్దంకిలో రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్న సంఘటన కొత్తపల్లి శంకవరప్పాడు రోడ్లో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ధర్మవరం గ్రామం నుండి పొలం పనుల నిమిత్తం ఎరువుల బస్తాలు వేసుకుని దుర్గారావు తన పొలానికి బయలుదేరుతుండగా కొత్తపల్లి గ్రామానికి చెందిన మరో ముగ్గురు ఒకే మోటార్ సైకిల్పై వస్తూ దుర్గారావును ఢీకొంది. ఈ ప్రమాదంలో గుర్రం మహేష్ బాబు మరో ఇద్దరు కింద పడిపోగా వీరిలో 14 సంవత్సరాల గుర్రం మహేష్ బాబుకి తీవ్ర గాయాలయ్యాయి. కోమా స్థితిలో ఉన్న ఇతని బంధువులు హుటాహుటిన అద్దంకి ప్రభుత్వ వైద్యశాలలకు తరలించారు. మహేష్ బాబు పరిస్థితి విషమంగా ఉండడంతో అద్దంకి ప్రభుత్వ వైద్యులు పరీక్షించి ఒంగోలు రిమ్స్కు తరలించారు. దుర్గారావు కాలుకి గాయం కావడంతో బీపీ, షుగర్ లెవెల్స్ పెరగడంతో ఇతనిని కూడా ఒంగోలు తరలించారు.
ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడికి వస్తున్నారు మీరు?
రెడ్డిపాలెం నుంచి ఎరువు కట్టలు వేసుకుని వెళ్తున్నాం.
ఆ!
కొత్తపల్లి నుంచి వస్తా కొట్టాడు.
ఆ! ఎక్కడ
పొలానికి వెళ్తున్నాం.
ఎక్కడ జరుగుతుంది?
అదే శంకవరపాడు దాటినాక గోవిందపురం శంకపురం మధ్యలో
ఆ! ఆహా! ఏం గుద్దింది?
బైకు.
ఆయన్ని బైకే, నీది బైకే. హ్మ్. ఎంతమంది ఉన్నారు మీరు బైక్ మీద?
నేను ఎరువు కట్టలు వేసుకెళ్తున్నా, మందులు ఏదో పొలానికి వెళ్తారు.
ఆ! అవునులే.
అవి రెండు వేసుకుని వెళ్తున్నా, వాళ్ళిద్దరు ముగ్గురు వస్తున్నారు, గుద్దాడు.
హ్మ్. హ్మ్. అవతల బండి ఎవరిది గుర్తుందా నీకు?
వాళ్ళు వెళ్ళిపోయారండి.
ఆ! ఏ ఊరోళ్ళది?
కొత్తపల్లి వాళ్ళు అంటున్నారు.
అంటున్నారు. హ్మ్. వాళ్ళకెట్టా ఉంది?
వాళ్ళేంది లేచి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు.
హ్మ్.
సీరియస్గా ఉందని వచ్చారు మళ్ళీ.
ఆ!
తెచ్చి.
హ్మ్.